Welcome to T V twenty four news. Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలోని ఎస్ఎస్ కళ్యాణ మండపంలో గృహ మంజూరు పత్రాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. ఈ సందర్భంగా ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ, ఎన్నికల ముందు ఇచ్చిన మాట ప్రకారం కోవూరు నియోజకవర్గంలో ఎస్సీ ఎస్టీ కాలనీలు, బీసీ కాలనీల్లో అలానే పేద ప్రజల కోరిక ప్రకారం ఐదు వందలకు పైగా ఆన్లైన్లో నమోదు చేసుకున్న వారిలో రెండు వందల ఎనభై ఐదు మందికి ఇంటి పత్రాలు అందజేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం ఎంతోమంది నిరుపేదలకు ఇల్లు మంజూరు చేసి మాట నిలబెట్టుకోవడం, ఇది మీ సొంత ఇంటి కల కాదు, నా సొంత ఇంటి కల అని గర్వంగా చెప్పారు. ఈ కార్యక్రమంలో బుచ్చి మండల tdp, బిజెపి, జనసేన నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తల కోసం మన టీవీ ట్వంటీ ఫోర్ న్యూస్ ఛానల్కు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తలతో టీవీ ట్వంటీ ఫోర్ న్యూస్.
చలంచర్ల గీత.
సుదినం, చాలా మంచి రోజు. ఎందుకంటే మనం అధికారంలోకి వచ్చినాక రాకముందు కోవూరు కాన్స్టిట్యున్సీ ప్రజలకు అందరికీ ఇచ్చిన మాట, ఎక్కడికి వెళ్ళినా అమ్మ మాకు ఇల్లు లేవు, ఇల్లు స్థలాలు లేవు, పొజిషన్ సర్టిఫికేట్ లేవు అని చెప్పే నేను ఆల్మోస్ట్ అరవై పర్సెంట్ కోరిక కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలది ఇదే కోరిక. ఎస్సీ ఎస్టీ కాలనీలు, బీసీ కాలనీలు ఎక్కడైనా కూడా ఇదే కోరిక నన్ను కోరడం జరిగింది. అటువంటిది ఈరోజు ఎందుకు సుదినం అంటున్నారంటే, కనీసం ఒక రెండు వందల ఎనభై ఐదు మందికి ఇప్పటి వరకు ఆన్లైన్లో నమోదు చేసుకోబడి ఐదు వందల డెబ్బై ఏడు మంది అయితే ప్రస్తుతం రెండు వందల ఎనభై ఐదు మందికి సొంత ఇంటి కల తీర్చబోతున్నందుకు ఆ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, జన సైనికులు, కార్యకర్తలు, అదేవిధంగా స్టేజ్ మీద ఉన్న మొత్తం కౌన్సిలర్లకి, తెలుగుదేశం నాయకులకి, చైర్మన్కి, అలాగే హౌసింగ్ అధికారులకి అందరికీ కూడా ముఖ్యంగా ఈ పొజిషన్ సర్టిఫికేట్లు మన కోవూరు కాన్స్టిట్యున్సీ కోవూరు కాన్స్టిట్యున్సీలో ఈ సొంత ఇంటి కల నెరవేర్చుకోబోతున్న మొట్టమొదటి ఇక్కడికి ఇచ్చే ఇచ్చేసిన ప్రజలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనమందరం, నేను మీకు ప్రతి మీటింగ్లో చెప్తూనే ఉంటాను, చంద్రబాబు నాయుడు గారు ఎంతో అనుభవం ఉన్న నాయకులు. ప్రజలకి ఏ టైంలో ఏది చేయాలో, ఏది ఇవ్వాలో, అది వీలు కాకపోయినా దాని మీద ఎన్నో ఎన్నో నాకు తెలిసి ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్ మీద ఆయన ఎన్ని మీటింగ్స్ పెట్టారో నాకు తెలుసు. ఎందుకంటే అన్నిటికన్నా ఎక్కువ మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇది మీ సొంతింటి కల కాదు, నా సొంతింటి కలలాగా మీకోసం మీ అందరికీ ఇల్లు రావాలి. కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి పేద ప్రజలకి ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళకి, ఎవరైతే అర్హులో సొంత ఇల్లు కల్పించుకోవడానికి వాళ్ళకి అందరికీ ఎలాగైనా సరే ఇల్లు తెప్పించి ఇవ్వాలి అనే ఒకే ఒక పట్టుదలతో నేను ఎన్నోసార్లు దీని గురించి మాట్లాడడం జరిగింది. ఈ సొంతింటి కల ఈనాడు కాదు, మన తెలుగుదేశం ప్రభుత్వం నినాదమే కూడు గుడ్డ నీడ. అది ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు మొదలు పెట్టారు. ఈ రోజు వరకు మన యువ నాయకులు నారా లోకేష్ గారు కూడా దాన్నే ఫాలో అవుతూ వస్తున్నారు. ముఖ్యమంత్రి గారు దాన్ని సమర్థవంతంగా ఎక్కడ తప్పిదాలు జరిగినా సరిదిద్దుకుంటూ ప్రతి ఒక్కరికి పేదలకి సొంత ఇంటి కల నిజం చేయాలి అని చెప్పి ఆయన అహర్నిశలు కష్టపడుతున్నారు. ఇందాక చెప్పాను నేను, ఈ సొంత ఇంటి కల మనం నెరవేర్చడానికి ఇవ్వడానికి మీకు మీకు మీకందరికీ తెలిసి ఉంటుంది. నేను ఎలక్షన్ అప్పుడు ఎక్కడికి వెళ్ళినా, ఏ కాలనీలోకి వెళ్ళినా, ఎస్సీ ఎస్టీ కాలనీస్, బీసీ కాలనీస్లో పోతే, అమ్మ నీకేలేమ్మా మా ఓటు, ఈ ఇల్లుని ఎప్పుడు అనుకున్నావమ్మా, పద్నాలుగు పంతొమ్మిదిలో అప్పుడు రామారావు గారు అంతకుముందు కట్టించినవి, తర్వాత కొన్ని పద్నాలుగు పంతొమ్మిదిలో కట్టించినటివి, తర్వాత ఇల్లు అనేది లేదమ్మా మాకు సరిగా రాలేదు అని చెప్పడమే జరిగింది. ఆ ఇల్లే ఇప్పుడు సగం పెచ్చులు ఊడిపోయినాయి, సగం పగిలిపోయినాయి అని చెప్పి ఎంతో మంది జనం చూపించారు. ఇవన్నీ మీరు ఎమ్మెల్యే అయితే మాకు బాగు చేసి ఇవ్వండి అమ్మా అని చెప్పి కూడా అడగడం జరిగింది. వాటికి కూడా అతి త్వరలో మనం ప్రణాళికాబద్ధంగా సిద్ధం చేసుకొని హౌసింగ్ ఏఈ వాళ్ళతో అందరితో మాట్లాడుతూనే ఉన్నాము. అవి కూడా తప్పకుండా అతి త్వరలో ఎస్సీ ఎస్టీ కాలనీస్లో, బీసీ కాలనీస్లో ఉన్న వాళ్ళకు కూడా తొందరలో శాంక్షన్ చేపిస్తామని చెప్పి కూడా నేను మీ అందరి తరఫున నేను ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నాను. అదే.